పదేళ్ళు వెళ్ళింటేనా అంటే అప్పుడు నాది ఇంటర్ అయిపోయింది. మామూలుగా అంటే టెన్త్ అయిపోయి రెండు వేల ఆరులో టెన్త్ అయిపోయింది. నాలుగు సంవత్సరాలు చదవలేదు. ట్రాక్టర్కు లారీకి అట్లా పోయి ట్రాక్టర్ యాక్సిడెంట్ జరిగింది. జరిగి ఆపరేషన్ అయ్యింది. సరే అని చెప్పేసి మళ్ళీ ఏదో చదువు మీద బుద్ధి పెట్టి ఇంటర్ చదివినాను. ఇంటర్ చదివి ఇంటర్లో టాపర్ వచ్చాను. ఇక్కడ పన్నెండులో అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా ఇంటర్తో మనం ఏం సాధిస్తాము, ఏం చేస్తాము అని అనుకున్నాము. ఏం చేయలేము, ఇంకా ఏజ్ కూడా కొంచెం పెరిగింది అని చెప్పేసి ఇంకా మనకు వెనకాల ఏం కూడా ఆదరికం లేదు, ఆస్తిపాస్తులు అవన్నీ ఏం లేవు, చాలా పేదరికం. సో సార్ దగ్గరికి అప్పుడు నాకు సార్ దగ్గరికి వెళ్ళాను నేను. ఎవరికి వెళ్ళాలో ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియదు. సార్ దగ్గరికి వెళ్ళినా, సార్ ఇట్లా పని సార్, నా పరిస్థితి ఇది, మా ఇంట్లో ఏదో జరగని పరిస్థితి, ఏదైనా పని ఉంటే ఇప్పియండి సార్ అని సార్ దగ్గరికి వెళ్ళినా. కానీ సార్ నా పరిస్థితి చూసి, నువ్వు బాగా చదువుకున్నావు, నీకు ఇవన్నీ ఏం వద్దమ్మా, నువ్వు ఏం చదువుతావో చదువుకో, నేను హెల్ప్ చేస్తా అన్నారు. దాదాపు సార్ చేతికి దాదాపు ముప్పై వేలు దాకా సార్ హెల్ప్ చేసినారు. సార్ హెల్ప్ చేసినందుకే నా కోర్సు చదివినాను టీటీసీ. తర్వాత ఇప్పుడు డిఎస్సి రాశాను. రెండు వేల పద్నాలుగు నుంచి రాస్తూనే ఉన్నా. పద్నాలుగులో పది మార్కులతో పోయింది, పద్దెనిమిదిలో ఒకటిన్నర మార్కుతో పోయింది. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో నూట పంతొమ్మిదో ర్యాంకు డిస్టిక్లో సాధించిన. దాదాపు ఎనభై ఎనిమిది మార్కులు వచ్చినాయి. డిస్టిక్లో నూట పంతొమ్మిదో ర్యాంకు సాధించాను. నాకు ఇట్లా రావడానికి నాకు చాలా, అంటే ఒకప్పుడు దరిద్రంగా ఉన్నటువంటి జ- నా పరిస్థితి, ఎవరు పలకరించేటోళ్ళు కాదు, దగ్గర కూడా రానియని పరిస్థితి. ఇప్పుడు అందరూ వాళ్ళే ఫోన్ చేస్తున్నారు, నాకు ఇట్లా అడుగుతున్నారు, నాకు కంగ్రాట్స్ కూడా చెప్తున్నారు. నాకు ఈ మెట్టు ఇక్కడ దా- రావడానికి కారణము మా సార్. మా సార్ దగ్గరికి నేను వెళ్ళడమే నాకు ఈ దాకా నేను రావడానికి కారణం, లేకపోతే అక్కడే ఆగిపోయేవాడిని. సార్ నాకు ఈ- ఇంత ఇంత దూరం తీసుకొచ్చినందుకు నాకు చాలా ధన్యవాదాలు సార్, కృతజ్ఞతలు, ధన్యవాదాలు సార్.
గంగాధర్ రెండు వేల పద్నాలుగు పదమూడులో నా కాడికి వచ్చినాడు.
సార్ నాకు ఏదైనా ఒకటి పని అయిపోయింది అని చెప్పాను. ఏం చదువుకున్నావు బాబు అని చెప్పని అడిగాను. ఏం చదువుకున్నావు బాబు అంటే ఇట్లా చదువుకున్నాను సార్ అది అని చెప్పంటే మార్క్ లిస్ట్ చూపించి చూపించినాడు. చూపిస్తే మంచి మార్కులు ఉన్నాయి. అయ్యా నువ్వు దరిదాపుగా నైంటీ పర్సెంట్ అట్లా ఉన్నాయి, ఇప్పుడు నువ్వు చదువు చదువుకో నువ్వు చదువు పని చేసి పనికి పోతాను అంటున్నావు, నువ్వు చదువుకుంటే బాగుంటుంది అని చెప్పని అంటే అని ఆ రోజుల్లో మనం మాట్లాడడం జరిగింది. అంటే ఆయన కొన్ని ఇబ్బందులు చెప్పినారు. లేదులే నేను కూడా నా వంతు నేను సాయం చేస్తాను నీకు, ట్రైన్ అది అది కోర్స్ కోసము అది అమౌంట్ ఏముందో చెప్పు నేను ఇస్తాను, నువ్వు ఆ కోర్స్ చేసుకుని ఏమైనా అవకాశం ఉంటే ఉద్యోగం సంపాదించుకోవడానికి అవకాశం ఉంటే కూడా ప్రయత్నం చెయ్యి అని చెప్పని చెప్పని ఆ రోజుల్లో మనం కూడా ఎంతోమంది లేని వాళ్ళకి సాయం చేస్తుంటాం.
కోర్స్ ఫీజెస్.
ఈరోజు మనం చేసిన సాయం అనేది ఒక యువకునికి తన జీవితాన్ని తన కాళ్ళ మీద తను నిలబడేదానికి మంచిగా ఉపయోగపడిందని చెప్పని చెప్పని ఈరోజు మేము ఆయన చెప్తా ఉంటే నిజంగా చాలా సంతోషం వేసింది. గంగాధర్ కూడా చాలా మంచి వ్యక్తి, కష్టపడే మనిషి. ఆయన కష్టంతో ఈరోజు ఈ ఉద్యోగాన్ని ఎస్జిటి ఉద్యోగాన్ని తెచ్చుకున్నందుకు ఆయనకు నా ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జీవితంలో మీలాంటి మీలాంటి మేధావితనం మేధా మేధా సంపద ఉన్న వాళ్ళు మీరు మట్టిలో మాణిక్యాలు, మీరు కప్ మట్టిలో కప్పబడి ఉండకూడదు, మీకు కూడా మంచి భవిష్యత్తు ఉండాలని చెప్పని చెప్పని కోరుకుంటున్నాను.
సరే చిన్న సార్ ఏమనుకోలేదు.
లేదు నేను పెడతాను గంగాధర్ గంగాధర్ ఈశ్వర.
సరే తీసుకోండి సార్.
అంటే సెలవు పడుతుంది.
Thank you sir. Sweet.